కూర్చున్నారో చూడండి. చల్లగా ఉందా? బాగా చల్లగా ఉందా? అందుకని కూర్చున్నారా అమ్మ కూతుర్లు? అందుకనే కూర్చుంది. నీకు మంపెక్కువైందిరా లక్కీ బాగా. నిద్ర వస్తుందా? అప్పుడే నిద్ర వస్తుందా? చార్లీ నీకు కూడా? నువ్వెందుకు బొజ్జున్నావు? చల్లగా ఉందన్నా ఎందుకు రొప్పుతున్నావు? రా చార్లమ్మ దా. రావు, అమ్ముంటే రావులే, నాతో ఏం పని నీకు? బిస్కెట్ పెట్టాను మళ్ళీ, బిస్కెట్ పెట్టాను మళ్ళీ. వద్దా? సరేలే అయితే పైకి వెళ్ళి ఆడుకుంటారా? పైకి వెళ్ళి ఆడుకుంటారా? చార్లీ పైకి వెళ్తావమ్మా? పైకి వెళ్తావా? వెళ్ళవు వెళ్ళవు. అసలు చార్లీ గాడేమో కానీ లక్కీగా నేను పోనంటే పోనన్నట్టు ఎట్ట బుజ్జున్నాడు చూడు, మత్తుగా నిద్రపోతుంది పొద్దు పొద్దున్నే. నువ్వు చెప్పుకుంటే చెప్పుకుని నీ మాట విన్నానే లక్కీ. చార్లీ ఏమో నువ్వు ఎంత మాట్లాడినా నీ ఆటలు నాయేం చార్లీ. బాయ్, వెళ్తున్నానులే, డోర్ వేస్తున్నానులే, వేస్తున్నా వేస్తున్నా వేస్తున్నా. రా రా మరి. జోషమ్మని పిలిచేనా? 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 జోషి రా, అక్కను లేపుతురా. చార్లీ తల్లి అక్కను లేపుతురా, అక్కను లేపుతురా. లేపుకోపో, నువ్వే లేపమంటావా? నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా అంటావా? సర్లే పో చార్లీ, బాయ్ బాయ్.